Welcome to Udayam news. అక్రమ వలసదారుల పేరుతో యువతను అమెరికా ప్రభుత్వం క్రూరమైన పద్ధతుల్లో జంతువులను, నేరస్తులను వెంటాడుతున్న తీరులో ఉందని సిపిఐ జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. ట్రంప్ ప్రభుత్వం వలసదారులను తిప్పిపంపే పేరుతో చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తుందని పేర్కొన్నారు. ఈ మేరకు అమెరికా పార్లమెంటు ముందు నుంచి ఆదివారం ఉదయం ఒక వీడియోను విడుదల చేశారు. ట్రంప్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కక్ష కట్టినట్టు వలసదారులను జంతువుల తరహాలో వేటాడడాన్ని ఆక్షేపించారు. అక్రమ వలసదారులను తిప్పి పంపడాన్ని తాము వ్యతిరేకించడం లేదని పేర్కొన్నారు. భారత ప్రభుత్వం కూడా అమెరికాలో ఉన్న భారతీయ వలసదారులను వెనక్కి తీసుకుంటామని ప్రకటన చేసిందని గుర్తు చేశారు. అయితే ట్రంప్ ప్రభుత్వం వలసదారులను తిప్పి పంపడాన్ని ఎన్నుకున్న విధానాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. భారత ప్రధాని మోదీ అమెరికాకు వచ్చి ట్రంప్తో చర్చలు జరిపిన మరుసటి రోజు నుంచి కూడా అదే రీతిలో జంతువులను వేటాడినట్టు వ్యవహరించాడని తీవ్రంగా ఖండించారు. అమెరికాలో ఉన్న వలసదారులు ఉన్నట్టుండి వచ్చిన వారు కాదని పేర్కొన్నారు. దశాబ్ద కాలంగా అక్కడే ఉంటున్నారని తెలిపారు. వారిని వారి దేశాలకు పంపడానికి చేస్తున్న చర్యలు అభ్యంతరకరంగా ఉన్నాయన్నారు. అమెరికా ప్రభుత్వ తీరు యువత జీవితం డిస్టర్బ్ అవుతుందని పేర్కొన్నారు. వలసదారులను గుర్తించడం, వారికి కొంత సమయం ఇచ్చి సహృదయ వాతావరణంలో తిప్పి పంపే ఏర్పాటు చేసి ఉండాల్సిందని పేర్కొన్నారు. అలా కాకుండా యువతను వేధించి వెంటాడుతున్న తీరును ఖండిస్తున్నామని పేర్కొన్నారు.
ఇది అమెరికన్ క్యాపిటల్ హిల్స్ అంటే మనం పార్లమెంట్ అంటాం. ఇక్కడి నుంచే నేను వీడియో తీస్తున్నాను. ప్రధానంగా ఈ అమెరికన్ గవర్నమెంట్ ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పేరుతోటి ఈ యువకుల్ని హంట్ చేస్తూ ఉన్నారు. ఈ జంతువులు వేటాడినట్టుగా, క్రిమినల్స్ని వేటాడినట్టుగా వేటాడుతున్నారు. మీ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని మనమేమీ సపోర్ట్ చేయడం లేదు. ట్రంప్ ప్రకటించిన వెంటనే భారతదేశ ప్రభుత్వం ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మీరు పంపించండి, మేము తీసుకుంటామని చెప్పారు. అపోజ్ చేయలే. మళ్ళీ పార వాషింగ్టన్కి మోడీ వచ్చారు, ప్రధానమంత్రి. ట్రంప్ ఇద్దరు కలిసి మాట్లాడుకున్నారు, ప్రెస్ మీట్ చేశారు, కార్డియల్గా మాట్లాడుకున్నారు. కానీ మరుసటి రోజు నుంచి మళ్ళా హంట్ చేయడం మొదలుపెట్టారు. సో నేను చెప్పేది ఏంటంటే, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని ప్రాసెస్ ప్రకారం చేయించారు. వాళ్ళు మైండ్ మార్నింగ్ వచ్చేవాళ్ళు కాదు, వాళ్ళు వాళ్ళ డికేట్స్ వచ్చారు. వాళ్ళు పంపడానికి కావాల్సిన టైం ఇచ్చి కావాల్సిన చర్యలు తీసుకోకుండా ఈ జంతువులు వేటాడడానికి వేటాడితే యువకులు కదా వాళ్ళు, వాళ్ళంతా డిస్టర్బ్ అయిపోతారు, లైఫ్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది. ఆ ప్రకారం క్రూరత్వంతో కాకుండా మంచిగా చేయమని చెప్పి మేము కోరుతున్నాం. ఒకవేళ మంచిగా మాట్లాడి ప్రధానమంత్రితో, ప్రధానమంత్రి సానుకూలంగా ప్రకటించినా కూడా వీళ్ళు ఈ విధంగా అమెరికన్ గవర్నమెంట్ చేయడం అనేది చాలా విచారకరమైనది. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రాసెస్ ప్రకారం పంపడం మాకు అభ్యంతరం లేదు, కానీ హరాస్ చేసి యువకుల్ని డిస్టర్బ్ చేసి వాళ్ళ జీవితాలతో ఆట ఆడుకునే పద్ధతిలో చేయడం మంచిది కాదు మా ఉద్దేశం.